వైసీపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు మంత్రి Gummadi Sandhyarani. 151 సీట్ల నుంచి 11 స్థానాలకు వైసీపీ పడిపోయింది. అర్హత లేకపోయినా ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతున్నారంటూ ప్రశ్నించారు. మతి ఉందో మత లేక అడుగుతున్నారో అర్థం కావడం లేదు అన్నారు మంత్రి సంధ్యారాణి.
151లో నుండి 11 అయ్యారు. మధ్యలో 5 లేచిపోయింది, 5 వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిందో మీకు అందరికీ తెలీదా? అంటే ఎక్కడ మైను, శాండు, ప్రతీది, భూములు, మద్యం, కల్తీ మద్యం, అన్ని రకాలు, ఒకటి కాదు. విద్యార్థులకి, వైద్యానికి ఏది కూడా సరైన రక్షణ లేకుండా 5 సంవత్సరాలుగా ఓ పక్క ఉద్యోగస్తులకి, ఇంకో పక్క ప్రజలకి, ఇంకో పక్క మహిళలకి, ఇంకో పక్క విద్యార్థులకి, వృద్ధులకి, అందరికీ కూడా మోసం చేశారు. ఇవే కాకుండా పంచభూతాలను కూడా తినేశారు. గాలి, నిప్పు, నీరు, ఆకాశం, భూమి కాదేది అవినీతికి అనర్హం అన్నట్టుగా మొత్తం మింగేశారు. కాబట్టి ఆ పంచభూతాల్లో ఉన్న 5 పైకి వెళ్ళిపోయింది, ఆ 11 మిగిలాయి వాళ్ళకి. ఈ 11 మిగిలిన తర్వాత కూడా మాకు ఇంకా ప్రతిపక్ష హోదా కావాలి అంటున్నారంటే మతి ఉండడుగుతున్నారు, లేక అడుగుతున్నారు, తెలిసి అడుగుతున్నారు, తెలియక అడుగుతున్నారు. నాకైతే.